హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది వందల యాభై తొమ్మిదవ నామం, రెండక్షరాల నామం కాష్ఠా. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం కాష్ఠాయైనమః అని చెప్పుకోవాలి. కాష్ఠ అంటే ఒక ప్రమాణం. కాలం నిండా అమ్మవారే, అలాగే శూన్యమంతా కూడా అమ్మవారే. అలాగే కాలాన్ని కానీ చోటుని కానీ కొలవడానికి మూల ప్రమాణం కాష్ఠ కాబట్టి ఈ కాష్ఠ అనేది దేశకాలాత్మకంగా ఉండే అమ్మవారి యొక్క ఒక్క చిన్న ప్రమాణం. కాష్ఠ అనేది వైదిక శబ్దం. ఏకస్థితిలో ఉండిపోవటం, మరో వికారం లేకుండటం, నిరాకార స్థితికి కూడా కాష్టం అనే పేరు ఉంది. కఠోపనిషత్తు కాష్ఠ అనే దాని గురించి చెబుతూ మహతి పరమో అవ్యక్తం అవ్యక్తాత్ పురుష పరః పురుషాన్న పరా కించిత్ సా కాష్ఠా సా పరాగతి అన్నది. అంటే మనం ఇంతకుముందు నామాల్లో చెప్పుకున్నట్లుగా స్థూలం నుంచి సూక్ష్మంలోకి వెళ్ళేటప్పుడు బుద్ధి వరకు వచ్చి దాని మీద పరమాత్మ అని చెప్పుకున్నాం. కానీ ప్రకృతి నివేదనలో సూక్ష్మ దశలు చాలా ఉన్నాయి. అలాగే కాష్ట అనే పదానికి ఇంకొక అర్థం ఉంది. శివునికి గల అష్టమూర్తులలో ఒక్కొక్క స్వరూపానికి ఒక్కొక్క పేరు చెప్పుకున్నాం. అమ్మవారికి కూడా ఆయన పేరుకు తగ్గట్టుగానే అనేక పేర్లు ఉన్నాయి. ఆయన శివుడైతే ఈవిడ శివాని, ఆయన భవుడైతే ఈవిడ భవాని, అలా. ఆకాశమూర్తి అయినటువంటి శివుడికి శివుడికి భీమా అని పేరు, పృథివీమూర్తికి శర్వ అని పేరుంది. శర్వాయ క్షితిమూర్తయే నమః, భవాయ జలమూర్తయే నమః, రుద్రాయ అగ్నిమూర్తయే నమః, ఉగ్రాయ వాయుమూర్తయే నమః, భీమాయ ఆకాశమూర్తయే నమః. అంటే ఆకాశం నందు ఉన్నాడు ఉన్నాడంటే ఆకాశం కంటే గొప్పవాడు కాక అందుకని ఏమవుతారు గగనాంతాస్థ. ఆ ఆకాశంలో ఉన్నటువంటి ఈశ్వరుడు భీముడైతే ఆయన భార్య పేరు కాష్ట. ఆమె లేకపోతే దిక్కు తోచదు, దిక్కు లేదు. జగతికే దిక్కున్న దిక్స్వరూపిణి అయినటువంటి కాష్ట, ఆ దిక్స్వరూపిణికి ఆవిడ భీముడికి, భీముడు ఆకాశ స్వరూపుడైనటువంటి పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు పత్ని అయితే ఉందో ఆవిడ కాష్ట. ఇది కాష్టానికి ఇంకొక అర్థం చెప్పుకోవచ్చు. అట్లాగే కాష్ట అనే పదానికి ఇంకొక అర్థం కూడా చెప్పుకోవచ్చు. వేదాంత వ్యాఖ్యానాం నిష్ఠా కాష్టేతి కథ్యతే. అంటే వేదాంత వాక్యాలపై నిష్ఠ ఉంటే దాన్ని కాష్ట అంటారు. నిష్ఠ అంటే చెదరకుండా ఉండటం. వేదాంత వ్యాఖ్యాల యందు బుద్ధిని చెక్కు చెదరకుండా నిలిపితే అది క్రమంగా పరతత్వంలో నిలుస్తుంది. కర్రను తీసుకొచ్చి నిప్పులో నిలిపితే అది నిప్పు అయిపోతుంది. అలాగే మన బుద్ధిని పరతత్వంలో నిలిపితే అదే పరతత్వం అయిపోతుంది. ఆ స్థితే కాష్ట. కాష్ట అనే దాని గురించి దేవి మహత్యంలో చెప్పుకుంటూ కళా కాష్టాది రూపేణ పరిణామప్రదాయని విశ్వస్యో పరతే శక్తే నారాయణీ నమోస్తుతే అన్నారు. అంటే ఈ జగతిని నువ్వు కాలరూపంలో మార్పు చేస్తున్నావమ్మా. ఆ కాలం సూక్ష్మమైన కాలం మొదలుకొని మహాకాలం వరకు అంతా కూడా నువ్వే నిలబడి ఉన్నావు.
అని కాష్ఠా శబ్దాన్ని ఈ శ్లోకంలో ప్రతిపాదించారు. ఇక్కడ కాలం యొక్క పర్యాయ పర్యాయ పదమే కాష్ట. పద్దెనిమిది రెప్పపాట్లు కాలాన్ని కాష్ట అంటారు. రెప్పపాటు కాలం సూక్ష్మకాలం. పద్దెనిమిదికి ఒక పూర్ణత్వం ఉంది. కాష్ట అంటే సూక్ష్మకాల రూపిణి అని కూడా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం కాష్ఠాయైనమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.